రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శనివారం లయన్స్ భవన్లో జరిగినటువంటి కార్యక్రమంలో 30 మందికి ఉచిత కృత్రిమ అవయవాలను పంపిణీ చేశారు. అధ్యక్షులు తానిపర్తి విజయలక్ష్మి, సెక్రటరీ బంక కళావతి, ట్రెజరర్ మనీషా అగర్వాల్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ గవర్నర్ ముద్దసాని ప్రమోద్ కుమార్ రెడ్డి, తానిపర్తి విజయలక్ష్మి హాజరై మాట్లాడుతూ, పేదవారికి సేవ చేయడంలో రామగుండం లయన్స్ క్లబ్ ఎప్పుడూ ముందుంటుందని, గడ్డం కళావతి, కాకా వెంకటస్వామి సహకారంతో ఏర్పాటు చేసిన ఈ కృత్రిమ అవయవాల పంపిణీ కార్యక్రమం ఇప్పటి వరకు సుమారుగా 22 లక్షల రూపాయలతో వందలాది మందికి ఉచితంగా కృత్రిమ అవయవాలు పంపిణీ చేశామని తెలిపారు. అలాగే ఉచిత కంటి ఆపరేషన్లతో పాటు నిరుపేదలకు ఉచిత అన్నదానం, పలు సామాజిక సేవలు చేస్తున్నామని పేర్కొన్నారు.
వారు every year, every quarterly artificial limbs మన క్లబ్ ద్వారా శ్రీమతి కళావతి వెంకటస్వామి Memorial Free Artificial Limbs Centre ద్వారా ఇప్పటి వరకు 1053 మందికి కృత్రిమ ఆర్టిఫిషియల్ లింబ్స్ అండ్ క్యాలిపర్స్ ఇచ్చాం. The cost మేము స్పెండ్ చేసింది అరౌండ్ 22,50,900 వరకు. ఇప్పుడు ఈ ప్రాంతంలో ఎవ్రీ 3 నెలలకు ఒక్కసారి వారికి మేము ఈ లింబ్స్ ఇక్కడ తయారు చేసి ఇస్తున్నాము. దాని ద్వారా అది కాకుండా వారికి ఉచితంగా ఏది తీసుకోకుండా లయన్స్ క్లబ్ వాళ్ళు చేస్తున్నందుకు ఈ సంవత్సరం ప్రెసిడెంట్ విజయలక్ష్మి గారు, కళావతి గారు, మనీషా గారు, మా సీనియర్ లయన్స్ మెంబర్ అందరి ద్వారా ఇది సాధ్యమవుతుందని, ఈ క్లబ్లో మేము మా ద్వారా మేము సంపాదించిన దాంట్లో 10% మేము పెట్టి మేము ఫ్రీగా డిస్ట్రిబ్యూషన్ చేసినందుకు, ఈ క్లబ్ అందరూ సహకారం చేస్తున్నందుకు, ఈ సక్సెస్ చేసినందుకు వారిని మరియు ఈ క్యాంపుకు మనోజ్ కుమార్ అగ్రవాల్ గారి ఆధ్వర్యంలో Lions Club of Ramagundam Trust ద్వారా నిర్వహించబడుతుంది. ఇది సక్సెస్గా చేసినందుకు మనోజ్ కుమార్ అగ్రవాల్ గారిని మరియు ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ అండ్ ప్రతి లయన్ సభ్యులను రామగుండంని నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం తరఫున వికలాంగులకు 30 మందికి ఆర్టిఫిషియల్ లింబ్స్, కృత్రిమ అవయవాలు తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథి మా ప్రమోద్ కుమార్ అన్నగారు, లింబ్స్ కోఆర్డినేటరు మనోజ్ కుమార్ అగర్వాల్ గారు, మిగతా పిఎస్టీలు కళావతి, మనీషా గారు, నాతోటి లయన్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంకా ఈ కార్యక్రమంలో సీనియర్ లయన్స్ క్లబ్ సభ్యులు మేడిశెట్టి గంగాధర్, బంక రామస్వామి, డాక్టర్ వెంకటేశ్వర్లు, తాన్పర్తి గోపాలరావు, మనోజ్ కుమార్ అగర్వాల్, లక్ష్మారెడ్డి, ఆంజనేయులు, ఎల్లప్ప, వేణుగోపాల్ త్రివేది అధిక సంఖ్యలో లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.